నమస్కారం, JP News కు స్వాగతం. తూర్పు పుండ్లలో ఎన్డీఏ విజయోత్సవ సంబరాలు. ఘటనలో జరిగిన పరస్పర దాడుల ప్రదేశాలను పరిశీలించిన నెల్లూరు ఎస్పీ ఆరిఫ్ హఫీజ్. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తూర్పు పుండ్ల గ్రామంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కత్తులతో, కర్రలతో ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ ఘర్షణలో వైసీపీకి చెందిన వారు గాయపడగా టీడీపీకి చెందిన కొందరికి తీవ్ర గాయాలయ్యాయి. టీడీపీ పార్టీకి చెందిన వారు గ్రామంలో విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య వివాదం చెలరేగింది. ఘర్షణలో టీడీపీ వారికి ముగ్గురికి గాయాలు కాగా వైసీపీ వారు ఐదుగురు గాయపడ్డారు. అయితే వారిని చికిత్స నిమిత్తం గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఒకరికి తలకు బలంగా గాయం కావడంతో నెల్లూరులోని బొల్లినేని ఆసుపత్రిలో చికిత్స జరుగుతోందన్నారు. ఈ సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్పీ సైదాపురం మండలం తూర్పు పూండ్లలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య జరిగిన దాడి ఘటనపై గ్రామంలో విచారణ చేపట్టిన జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ దీంతో స్థానిక పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టారు. కేసు పూర్వపరాలను ఆత్మకూరు డీఎస్పీ కోటారెడ్డి వివరించారు. వారి వెంట CI Malisetti Subrahmanyam, SI DS Vijay Kumar, police సిబ్బంది ఉన్నారు.
నమస్తే అండి. నిన్న రాత్రి చిన్న సంఘటన ఇది తూర్పుగొండలో, సైదాపురం మండలం తూర్పుగొండలో జరిగింది. ఇది ఏంటంటే సుబ్రహ్మణ్యం నాయుడు అని ఈ బిలాంగ్స్ టు టీడీపీ. వీళ్ళు విక్టరీ ఇది నిన్న సెరమనీ పొజిషన్ కింద డీజే పెట్టి వాళ్ళు పొజిషన్ చేయడం జరిగింది. అది అయిపోయి ఇక్కడ ఈ సెంటర్లో వచ్చిన తర్వాత తూర్పుగొండల విలేజ్ సెంటర్లో ఈ ప్రకాష్ నాయుడు వాళ్ళు ఆ ట్రాక్టర్ వేరే ఒకటి వస్తుంటే వాళ్ళు అడ్డం ఇవ్వలేదని చెప్పేసి ఆడ చిన్న ఘర్షణ జరిగింది. దాని మీద అతన్ని వీళ్ళు కొట్టినారని, వాళ్ళు వీళ్ళని కొట్టినారని ఒకరినొకరు ఆ కర్ర, జెండా కర్రలతో వీటితో రాళ్ళతో కొట్టుకోవడం జరిగింది. ఇటు టీడీపీ తరఫున ఒక ముగ్గురికి ఇంజరీస్ అయినాయి. వైసీపీ తరఫున ఐదుగురికి ఇంజరీ అవుతుంది. అందులో ఒక అతనికి కొద్దిగా హెడ్ ఇంజరీ అయినదని చెప్పేసి బొల్లినేని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇదే ఇన్సిడెంట్కు కన్సిక్వెన్స్గా అక్కడ ఒక బైక్ వేసుకొని పోయి పెట్రోల్ తీసుకుపోయి ఆడ డీజే ట్రాక్టర్ నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటే దాన్ని ఎమ్మటి పోయి దాన్ని కూడా తగలబెట్టడం జరిగింది. వీటి మీద కేసులు కట్టాము. వీటి మీద ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని బాధ్యులైన మీద చర్యలు తీసుకుంటాం. Thank you.